ఇవాళ రైతు ఈరోజు మనం జై జవాన్ జై కిసాన్ అంటాం కానీ వాళ్ళ స్వాతంత్ర దినోత్సవం రోజు కూడా రైతులు యూరియా కోసం ఇవాళ చాంతాడంత లైన్లు కట్టి ఏ ఊరి కావూర్లు ఈరోజు సింగిల్ విండోల కాడా ఎరువుల దుకాన్ల కాడ లైన్లు కట్టి ఆ లైన్లలో చెప్పులు పెట్టి మళ్ళీ ఒకసారి ఆనాటి పాత రోజులు కాంగ్రెస్ పరిపాలనలో వచ్చిన పరిస్థితి కనబడతా ఉన్నది దానికంటే కూడా బాధాకరం ఏమంటే ఏ పరాయి పెత్తనం వద్దని మనం పోరాడి తెలంగాణను సాధించుకున్నామో ఎందుకంటే స్వాతంత్రం అంటే కేవలం ఒక స్వతంత్రంగా అడ్మినిస్టర్ చేసుకునే అధికారమే కాదు ఆత్మగౌరవంతో బతికే ఒక పరిస్థితి ఆర్థిక స్వావలంబనతో బతికే ఒక పరిస్థితి అట్లాంటి పరిస్థితిని కేసీఆర్ గారి నాయకత్వంలో మనం రెండు వేల పద్నాలుగులో తెలంగాణ సాధించుకోవడం ద్వారా మనం ఆర్జించుకుంటే ఈరోజు పూర్తి భిన్నంగా దానికి పరాయి వాళ్ళ పాలన పోయింది ఢిల్లీ కిరాయి పాలన మొదలైంది అనే విధంగా ఢిల్లీ ఢిల్లీ పార్టీల పెత్తనం మళ్ళీ ఒక్కసారి తెలంగాణ మీద నడుస్తూ ఉంది ముఖ్యమంత్రి యాభై ఒక్కసార్లు ఇప్పటికీ ఢిల్లీ పోయి వచ్చారు కేవలం ఇరవై నెలల్లో అట్లాగే ప్రతి చిన్న పనికి కూడా ఢిల్లీ వైపే చూడాల్సిన పరిస్థితి మళ్ళొకసారి ఢిల్లీ చేతుల్లో జుట్టు చిక్కిన తర్వాత తెలంగాణ తిరిగి ఒక్కసారి పరాయి వారి బానిసత్వంలోకి పోయి మళ్ళీ తిరిగి తన స్వాతంత్రాన్ని తన స్వేచ్ఛను కోల్పోతున్న పరిస్థితి ఇవాళ కనబడతా ఉంది